జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారు ఒక మంచి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. బిడ్డ, ఈ సందేశము నీ కోసం మాత్రమే, తప్పకుండా విను అని అయితే అమ్మవారు మనకు ఒక సందేశాన్ని తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశం ఒక కథ రూపంలో విందామండి. ఒక అందమైన నిశ్శబ్ద అడవిలో ఒక చిన్న పక్షి అనేది ఉండేది. ఆమె ఈకలు మెరిసేవి, హృదయం దయతో నిండి ఉండేది. కానీ ఆమెకు ఒక వింత అలవాటు అనేది ఉండేది. రోజు ఆమె చూసిన, విన్న లేదా అనుభవించిన ప్రతి విషయాన్ని ఒక చిన్న రాయిపై రాసేది. సంతోషమైన, బాధైన ప్రతి క్షణము గుర్తుంచుకోవాలని ఆమె నమ్ముతూ ఉండేది. మంచి జ్ఞాపకాలు నవ్వు తెప్పిస్తాయి, అలాగే చెడు జ్ఞాపకాలు గుండెలో ఉండకూడదు, రాసి వదిలేయాలి అని ఆమె ఆలోచిస్తూ ఉండేది. కాబట్టి రోజు ఒక కొత్త రాయిని తీసుకొని తన ముక్కుతో ఆ రాయిపై తన ఆలోచనలన్నీ కూడా రాసి ఒక చిన్న గుడ్డ సంచిలో వేసేది. ఆ సంచిని ఎప్పుడూ కూడా తనతోనే తీసుకువెళ్ళేది. మొదట్లో ఈ పని ఆమెకు ఎంతో ఆనందాన్ని ఇచ్చేది. ఈ జ్ఞాపకాలు నాకు భవిష్యత్తులో బలం ఇస్తాయి అని ఆమె ఊహించింది. ఆ చిన్న సంచి ఆమె జీవితంలోని అమూల్యమైన క్షణాలతో నిండిన ఒక నిధిలాగా మారింది. కానీ రోజులు గడిచే కొద్దీ ఆ సంచి రాళ్లతో బరువెక్కిపోతూ ఉంది. నెమ్మదిగా ఆమె రెక్కలు అలసిపోయాయి. ఆమె ఎగురుడు నీరసంగా మారింది. ఒకప్పుడు ఆకాశంలో స్వేచ్ఛగా ఎగిరే ఆమె ఇప్పుడు ఎత్తుగా ఎగరలేకపోయింది. కానీ ఆ పక్షి ఈ మార్పును గమనించలేదు. ఆమె మరిన్ని రాళ్లను సేకరిస్తూనే ఉంది. ఒకరోజు ఆమె ఒక జ్ఞానవంతమైన గుడ్లగూబను కలిసింది. గుడ్లగూబ ఆమెను చూసి, చిన్న పక్షి, ఆ బరువైన సంచిని ఎందుకు మోస్తున్నావు అని అడిగింది. ఆ పక్షి నవ్వుతూ, ఇది నా జీవితం, నా సంతోషాలు, బాధలు, పాఠాలు అన్నీ ఇందులో ఉన్నాయి అని చెప్పింది.
గుడ్లగూబ ఆలోచనగా చూస్తూ, అయితే నువ్వు ఈ రోజును ఆనందిస్తున్నావా, లేక నిన్నటి బరువును నీవు మోస్తూ ఎగురుతున్నావా అని కూడా అడిగింది. పక్షికి మాటలు అర్థం కాలేదు. ఆమె ఎగిరిపోయింది. కానీ ఆ ఎగురుడు ఇంకా బరువుగా అనిపించింది. కొన్ని వారాల తర్వాత ఆమె సంచి పూర్తిగా నిండిపోయింది. రాళ్ళు ఉప్పొంగాయి. ఆమె భూమి నుండి ఎగరడానికి కూడా కష్టపడిపోతూ ఉంది. ఆమె రెక్కలు నొప్పితో కొట్టుకుంటూ ఉన్నాయి. ఆమె శక్తి పూర్తిగా క్షీణించిపోయింది. ఒక వర్షపు సాయంత్రం సురక్షితమైన ప్రదేశం కోసం ఎగరడానికి ప్రయత్నిస్తూ ఆమె క్రింద పడిపోయింది. ఆ రాళ్ళ బరువు ఆమె సున్నితమైన శరీరాన్ని తట్టుకోలేకపోయింది. ఆమె తన జీవితాన్ని కాపాడుతాయని భావించిన జ్ఞాపకాల క్రిందనే పడి ఉంది. ఇప్పుడు అవే జ్ఞాపకాలు ఆమె ప్రాణాలను కూడా బలిగొన్నాయి. ఆ రాత్రి గుడ్లగూబ మళ్ళీ ఆమెను చూడటానికి అక్కడికి వచ్చింది. నిశ్చలంగా పడి ఉన్న చిన్న పక్షిని చూస్తూ విచారంగా ఇలా అనుకుంది, జ్ఞాపకాలు నిన్ను ముందుకు నడిపించాలి, వెనక్కి లాగకూడదు. నీవు అన్నీ మోసేందుకు ప్రయత్నించావు, కానీ జీవించడము అనేది మరిచిపోయావు. ఈ కథ మనకు ఒక అద్భుతమైన పాఠము అనేది చెబుతుంది. మనం కూడా కొన్నిసార్లు మంచి చెడు జ్ఞాపకాలను మోస్తూ ఉంటాము కదా. కానీ గతాన్ని ఎప్పుడూ గుండెలో పెట్టుకుంటే మన హృదయము అనేది అలసిపోతూ ఉంటుంది. ఈ రోజును ఆనందించలేము, రేపటి వైపు మనము ఎగరలేము. ఆ చిన్న పక్షిలాగే చాలామంది గతంలోని సంతోషాన్ని లేదా బాధను చాలా కాలం మోస్తారు. కానీ జీవితం అంటే వదిలేయడం. జరిగిపోయిన దాన్ని మనం ఎప్పుడూ కూడా మార్చలేము. కానీ ఈ రోజును అందంగా మలుచుకోవచ్చు. కాబట్టి క్షమించు, మర్చిపో మరియు ముందుకు సాగు. కొత్త అనుభవాలను స్వీకరించు, ధైర్యంగా కొత్త అడుగులు వెయ్యి, తేలికైన గుండెతో జీవించు, కృతజ్ఞతతో ఓపికగా ఎప్పుడూ కూడా ముందుకు నడువు. నీ రెక్కలను విప్పి ఈ ప్రపంచంలో స్వేచ్ఛగా ముందుకు సాగు. జీవితం ఒక అద్భుతమైన ప్రయాణం, దాన్ని ఆనందించు అని మనకి వారాహి అమ్మవారైతే ఈ చిన్న పక్షి కథ రూపంలో మనకి చెప్పారండి. చాలామంది మనము గడిచిపోయిన విషయాలను, బాధల్ని తలుచుకుంటూ మన జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటాము. ఎప్పుడు వాళ్ళ గురించి, వాళ్ళ మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాము. అందువల్ల మన జీవితంలో మన సంతోషాన్ని మనము కోల్పోతూ ఉన్నాము. కాబట్టి ఇకనైనా మారండి. జరిగిన దాని గురించి మనకు అనవసరము. ఎవరో ఏదో అన్నారని దాన్ని పట్టుకుని వేలాడటం అంతకన్నా అనవసరము. మనం చేయవలసింది ముందుకు నడవడం, మన కుటుంబం సభ్యులతో మనము సవ్యంగా సంతోషంగా ఉండటము. మనకి ఎటువంటి బాధలున్నా అవన్నీ అక్కడితోనే వదిలేసి తర్వాత రోజు ఆనందంగా గడపడానికి ముందడుగు వేయాలి అని వారాహి అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.